సువార్త అంటే ఏంటి? అది మంచి వార్త. అది చాలా మంచి వార్త. కానీ అది కేవలం భయపడే వ్యక్తికి మాత్రమే చాలా మంచి వార్త. అది ఒక అవసరమున్న వ్యక్తికి మాత్రమే చాలా మంచి వార్త. చూడండి, మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేరుగా ముఖ్యమైన విషయానికి వెళ్ళేలా నేను ఈ విధంగా మీకు చెప్తాను. నేను మీకు చెప్పగలిగే అతి భయంకరమైన విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను. నేను చెప్పగలిగే అతి భయంకరమైన సత్యం అది. అది నేను ఇప్పుడు చెప్తాను. మీరు రెడీగా ఉన్నారా? అది ఇదే. నేను పురుషులకి, స్త్రీలకి, పిల్లలకి చెప్పగలిగే అత్యంత భయంకరమైన విషయం ఇదే. దేవుడు మంచివాడు. నేను ఇలా కొన్ని సంవత్సరాల వెనకాల యూరోప్లో సెక్యులర్ యూనివర్సిటీలో ప్రసంగిస్తుండగా చెప్పాను. నేను వారితో చెప్పాను, మీరు ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకోగలిగితే మనిషికి అత్యంత భయంకరమైన వార్త ఇదే, దేవుడు మంచివాడు. అయితే కొంతమంది ఒక విధంగా నవ్వుతూ చెప్పారు, బేసికల్లీ అసలు అందులో సమస్య ఏముంది? అందులో సమస్య ఏముందంటే నువ్వు మంచివాడివి కాదు. ఇప్పుడు అలాంటి మంచి దేవుడు నీలాంటి వారిని ఏం చేస్తాడు? ఇదే పరిశుద్ధ గ్రంథంలో అతిపెద్ద థియోలాజికల్ ఫిలాసఫికల్ సమస్య. దేవుడు మంచివాడు, అయితే అది భయంకరమైనది. ఒక తీవ్రమైన నేరస్తుడు కొన్ని క్రిమినల్ ఆర్గనైజేషన్స్కి పనిచేస్తున్నాడు. అతనిని కోర్టులోకి తీసుకువెళ్లే ముందు అక్కడున్న జడ్జి ఒక కరప్ట్ చెడ్డవాడని చెప్తే అతడు చాలా సంతోషిస్తాడు. ఆ నేరస్తుడికి నువ్వు చెప్పే అతి భయంకరమైన విషయం ఏంటంటే ఆ జడ్జి ఒక కరప్టు చెడ్డవాడు కాదు, మంచివాడు అని. అది అతనిని భయంతో నింపేస్తుంది. అయితే చూడండి, ఇదే మానవాళికి అత్యంత పెద్ద సమస్య. మానవాళికి అత్యంత పెద్ద సమస్య ఏంటంటే దేవుడు మంచివాడు, నువ్వు కాదు. మీరు అది చూడలేదా? మరియు అందులోనే ఈ మోడ్రన్ డే ఎవాంజలిజం బోధ యొక్క సమస్య ఉంది. అసలు నిజంగా దేవుడు ఎవరో అది నీకు ఎవరు చెప్పరు. వారు కేవలం అలవాటుగా పాత పదాలను తిరిగి ఉపయోగిస్తారు. మీరు చూసారా, వేరే ప్రసంగికులు దేవుడు మంచివాడు అని మీకు చెప్పినప్పుడు నువ్వు బయటకు ఎలా వస్తావంటే పూర్తిగా బాధ్యత నుండి విడుదలైనట్లుగా. కానీ నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే దేవుడు మంచివాడు కాబట్టి భయపడాలి, ఎందుకంటే మీరు మంచివారు కాదు. ఇంకా సమస్య యొక్క రెండో భాగం ఏంటంటే మీరు మంచివారు కాదు అంటే ఏంటో అది మీకు ఎవరు చెప్పట్లేదు. ఎంతవరకు మీరు ఎంతవరకు చెడ్డవారు లేదా మంచివారు కాదు?
మీకిలా చెప్తాను, మీరు క్రీస్తును తిరస్కరిస్తే నరక ద్వారాల దగ్గర నీ మొదటి అడుగు పెడుతున్నప్పుడు నువ్వు వినే ఏకైక స్వరం ఏంటంటే, సృష్టి అంతా తన కాళ్లపై నుంచోని దేవుణ్ణి చప్పట్లు కొడుతూ స్తుతిస్తుంది, ఎందుకంటే భూమి నుండి దేవుడు నిన్ను తొలగించాడు అని. అంతలా మంచివాడివి కాదు నువ్వు. నువ్వు అనొచ్చు, కానీ నా పాపం, నేను అంత పెద్ద పాపిని కాదు అని. ఆదాము ఒక్కసారి పాపం చేసి మొత్తం ప్రపంచమంతా అల్లకోలమై ఖండించేలా చేశాడు. నువ్వు అర్థం చేసుకోవట్లేదు అసలు ఈ దేవుడు ఎవరో. ఆయన నిజంగా మంచివాడు, నువ్వు కాదు. ఆయన నిజంగా ప్రేమ గలవాడు, నువ్వు దానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నావు. కాబట్టి ఎలా ఆయన దుష్టులను, ప్రేమ లేని ప్రజలను ఆయనతో సహవాసం చేయడానికి అనుమతిస్తాడు? ఎందుకని ఆయన ఊరికే క్షమించలేడు? ఎందుకంటే ఆయన న్యాయవంతుడు. చూడండి, మీరు ఏ కల్చర్లో పెరిగారో అక్కడ అసలు న్యాయం అనేదే లేదు. లెక్స్ రెక్స్ లాగా ఏ పాస్టరును అలా పుస్తకాలు రాయడం లేదు, the law of the కింగ్లా. బిబ్లికల్గా న్యాయం గురించి ఎవ్వరునూ మాట్లాడుకోవట్లేదు. మీరు చూసారా, దేవుడు న్యాయవంతుడు. మరియు బైబిల్లో అతిపెద్ద థియోలాజికల్ సమస్య ఏంటంటే, దేవుడు న్యాయవంతుడైతే ఆయన నిన్ను క్షమించకూడదు. మీరు వింటున్నారా? ఆయన న్యాయవంతుడైతే ఆయన నిన్ను క్షమించకూడదు. మొదటిగా ఆయన న్యాయం సంతృప్తి చెందితే తప్ప. అయితే సిలువలో జరిగింది అదే. ఇందు నిమిత్తమే సిలువనే సమస్తము. ఖచ్చితంగా సిలువనే సమస్తము. ఆ సిలువ పైన యెహోవా ఎప్పుడు కలిగి ఉన్న తన ఏకైక సేవకుడు వ్రేలాడదీయబడ్డాడు, వ్రేలాడదీయబడ్డాడు, ఒక పరిపూర్ణమైన మనిషిలా. మరియు దేవుని ప్రజల యొక్క పాపాలన్నీ ఆయన మీద వేయబడ్డాయి. మరియు దుష్టత్వముపై, పాపంపై, దుర్మార్గతపై, ప్రతి దానిపై దేవుడికి ఉన్న పరిశుద్ధ ద్వేషమంతా, ఉగ్రత అంతా ఏదైతే శాశ్వత కాలం నీ తలపైన కుమ్మరించబడాల్సిందో అది దేవుని ప్రియ కుమారుడి తలపైన కుమ్మరించబడింది. ప్రతి ఈస్టర్ సండే రోజు ప్రజలు ఇలా ప్రసంగించడం నేను వింటాను. ఎలా అంటే, మేకులు, కొరడాలు, ముళ్ళ కిరీటం గురించి, అలానే మెడికల్ పరంగా సిలువను వివరించడం. అవును, నిజంగా అవన్నీ ముఖ్యమైనవే. అది ఒక ఘోరమైన మరణం. కానీ వారు ఏమర్థం చేసుకోవట్లేదంటే వారు సువార్తను ప్రకటించడం లేదు. ఒకవేళ నువ్వు యేసును రోమన్లు కొట్టినందుకే రక్షించబడితే నువ్వు రక్షించబడనట్లే. నువ్వు రక్షించబడ్డావు అంటే ఆయన సొంత తండ్రి తన పూర్తి ఉగ్రత చేత ఆయనను నలగగొట్టినందుకు. ఎందుకంటే నీకోసం ఎవరో ఒకరు వెల చెల్లించాలి. అది ఆయనే.
మనుషులు నాతో ఇలా అంటారు, ఈ రాత్రి మీరు సువార్తను ప్రకటించబోతున్నారా అని. నేను అవును అంటాను. కానీ దానిని మేము అర్థం చేసుకున్నామని చెప్తారు. లేదు, మీరు అర్థం చేసుకోలేదు. ఒకవేళ ఇయాన్ మర్రే గారు ఇప్పుడు ఇక్కడ ఉంటే, ఒకవేళ నేను జొనాథన్ ఎడ్వర్డ్స్ గారిని మరణం నుంచి లేపగలిగితే, ఒకవేళ చార్లెస్ స్పర్జన్ గారు ఈ తలుపుల నుండి నడుచుకుంటూ వస్తే, వారు మాకు సువార్త సంపూర్ణంగా తెలుసని ప్రకటించరు. కానీ మనము సువార్తను తక్కువగా చేస్తూ 4 ఆత్మీయ ఆజ్ఞలుగా లేదా దేవుడు తెలుసుకోవాలనుకుంటున్న 5 విషయాలుగా చేశాం. మరియు మీరందరూ అనుకుంటున్నారు అది మీకు తెలుసు అని. శాశ్వత కాలమంతా సువార్తను చదువుతూ గడిపినా కూడా ఆ సువార్త మహిమ అనే పర్వతం అంచుకు కూడా మీరు చేరలేరు. అది సువార్త. దేవుడు ప్రపంచంతో తన సంబంధాన్ని పునరుద్ధరిస్తున్నాడు. దేవుడు న్యాయవంతుడు అంటే ఆయన ఊరికే వెనక్కి తిరిగి లేదా నీ పాపాన్ని చూసి చూడనట్టు ఉండడు. దేవుడు ఎవరైతే తన ప్రజల పాపాలతో వ్యవహరిస్తున్నాడో ఆ దేవుని ఉగ్రతను శాంతింపచేయాలి అంటే ఖచ్చితంగా న్యాయం సంతృప్తి చేయాలి. మరియు ఆయన అలా చేశాడు కూడా, తన ఏకైక కుమారుడు దేవుని ఉగ్రతను భరించి మరణించడం ద్వారా.